ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే please subscribe.
Hi friends, welcome back to Venuteja online sarees. ఈరోజు వీడియో వచ్చి one gram gold pattu sarees అనేవి కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఈ శారీస్ అన్ని కూడా చక్కగా లైట్ వెయిట్గా ఉంటాయి, డిఫరెంట్ కలర్స్ కాంబినేషన్లో వస్తాయండి, షైనింగ్తో ఉంటాయి. బార్డర్ అయితే చాలా బాగుంటుంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసి కేవలం థౌజండ్ రూపీస్ మాత్రం పడుతుందండి. ఏ శారీ తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మంచి కలర్స్ కాంబినేషన్లో వచ్చాయి, అన్ని కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఇప్పుడే వీడియోని లైక్ చేసేయండి. ఇప్పుడైతే వైలెట్ ఓపెన్ చేస్తున్నాను చూడండి. వైలెట్ కలర్ అయితే చాలా బాగుంటుంది. కలర్ మెయిన్ కలర్ ఇది. సింపుల్ డిజైన్స్ వస్తాయండి అన్ని కూడా ఇలా స్మాల్ డిజైన్స్ లో ఫ్లవర్ మ్యాచింగ్ వచ్చేస్తే బార్డర్ అయితే చాలా షైనింగ్ తో ఉంటుంది. ఇది వస్తే పళ్ళు, బ్లౌజ్ కాంబినేషన్ ఈ విధంగా వస్తుంది. చక్కగా లైట్ వెయిట్ గా ఉంటాయండి. డిఫరెంట్ కలర్ కాంబినేషన్ లో వస్తాయి. డబుల్ షేడ్ కనిపిస్తుంది శారీ అయితే. లైట్ వెయిట్ గా ఉంటాయి. ప్రైస్ కూడా చాలా తక్కువ, మీకు ప్రై థౌసండ్ రూపీస్ లోనే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది వస్తే గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. బార్డర్ చూసారుగా చాలా క్లాస్ గా ఉంటుంది. అన్ని కూడా సేమ్ బార్డర్ కాంబినేషన్ లోనే వస్తాయి. కలర్స్ అయితే మంచి కలర్స్ వస్తాయండి. This green colour, పళ్ళు కాంబినేషన్ వచ్చేసి ఈ విధంగా వచ్చేస్తుంది. అన్ని కూడా స్మాల్ ఫ్లవర్ మ్యాచింగ్స్ లో వస్తాయండి. ఫ్లవర్ మ్యాచింగ్ కూడా చాలా క్లాస్ గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్ శారీ అండి. ఇది పింక్ కలర్ కాంబినేషన్. ఈ విధంగా వస్తాయి శారీస్ అయితే చాలా బాగుంటాయి. చక్కగా లైట్ వెయిట్, ఎవరు తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఎక్కడికైనా కొరియర్ అయితే ఉచితంగా చేయబడుతుందండి. ఏదైనా శారీ కావాలంటే స్క్రీన్ షాట్ తీయండి, ఇక్కడ డిస్ప్లే అవుతున్న వాట్సాప్ నెంబర్లో మెసేజ్ చేయండి. ఏ శారీ కావాలన్నా పంపిస్తానండి. ఎక్కడికైనా కూడా కొరియర్ అయితే ఉచితంగా చేయబడుతుంది. This border combination చాలా క్లాస్గా ఉంటాయండి ఇవి. టూ సైడ్స్ బార్డర్ వస్తుంది, వన్ సైడ్ వచ్చేసి హెవీ బార్డర్ చేస్తారు. This pink colour కాంబినేషన్లో వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్. ఈ వైలెట్ కలర్ కూడా ఒకసారి ఓపెన్ చేస్తున్నాను చూడండి. కలర్ అయితే చాలా బాగుంది. డిజైన్లో వచ్చేసి దానికి చక్కగా షైనింగ్తో ఉంటాయి. ఏ శారీ తీసుకున్నా మీకు కేవలం థౌసండ్ రూపీస్ మాత్రం పడుతుందండి. దిస్ పళ్ళు కాంబినేషన్. వీటిలో కలర్స్ వచ్చినాయి కూడా చాలా క్లాస్గా ఉంటాయండి. వచ్చాయని కూడా మంచి కలర్ కాంబినేషన్లో వస్తాయి. This pink colour కాంబినేషన్లో వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి కాఫీ కలర్ కాంబినేషన్లో ఉంటుందండి ఈ శారీ అయితే. వీడియో ఎలా ఉందో నా కామెంట్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ఇంకా మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.